నమస్తే, MTV telugu digital media. భారతదేశంలో ఐదు రాష్ట్రాల్లో పార్లమెంటు, శాసనసభ ఎన్నికలు జరగనున్నాయి. అదేవిధంగా ఏపీలో కూడా ఎన్నికల సంగ్రామానికి అన్ని ఏర్పాట్లు చకచకా ప్రభుత్వ అధికారులు ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు చేస్తున్నారు. మరి ఎన్నికల కోడ్ ఎప్పుడు వస్తుంది, ఏ రోజు రావచ్చు, ఈ రోజా రేపా ఎల్లుండి అని రకరకాల ప్రచారాలు జరుగుతున్న నేపథ్యంలో మనకందిన సమాచారం మేరకు రేపు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి కేంద్ర ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వనున్నట్టు మనకందిన సమాచారం. రేపు ఉదయం పదకొండు గంటలకి, అంటే శుక్రవారం ఉదయం పదకొండు గంటలకి కేంద్ర ఎన్నికల సంఘం ఢిల్లీలో మీడియా సమావేశంలో ఐదు రాష్ట్రాలకు సంబంధించిన ఎన్నికల షెడ్యూల్ని విడుదల చేయనున్నట్టు తెలు మనకు తెలుస్తుంది. ఆయా రాష్ట్రాల్లో ఎన్నో విడతలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరుగుతాయి. మూడో విడత లేకపోతే నాలుగో విడత అనేది కూడా మరి క్లారిటీ రావాల్సి ఉంది. ఏదేమైనా రేపు మార్నింగ్ పదకొండు గంటలకి కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించే తేదీలను బట్టి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఏ రోజున జరుగుతాయి, పోలింగ్ ఎప్పుడు, కౌంటింగ్ ఎప్పుడు కూడా క్లారిటీ వస్తుంది. అదేవిధంగా నోటిఫికేషను రేపు మార్నింగ్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన తర్వాత నోటిఫికేషన్ వచ్చిన క్షణ ఆరు ఆ క్షణం నుంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నిబంధనలు అమలులోకి వస్తాయనేది ఎన్నికల కమిషన్ సహజంగా ఎప్పుడైతే ప్రకటన చేస్తారో ఆ ప్రకటన దగ్గర నుండి నిబంధనలు అమల్లోకి వస్తాయి. ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీలు అన్ని పట్టణాలు, గ్రామాల్లో పెద్ద పెద్ద హోర్డింగ్స్, పెద్ద పెద్ద బోర్డ్స్, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టారు. ఎన్నికల కమిషన్ రేపు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎన్నికల నిబంధనల ప్రకారం రాజకీయ పార్టీలకు చెందిన ఫ్లెక్సీలు, హోర్డింగ్స్ అన్నీ కూడా అధికారులు క్షణాల మీద తొలగించడానికి కూడా ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. అదేవిధంగా జాతీయ నాయకులకు సంబంధ సంబంధించిన విగ్రహాలకు కూడా ముసుగు కప్పి నిబంధనలను, ఎన్నికలకి నిబంధనలు అమలు చేయడానికి కూడా అధికారులు ఆ విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఏదేమైనా రేపు అంటే పదిహేనవ తేదీన ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి దాదాపుగా మనకందిన సమాచారం వరకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రేపే రాబోతుందని రేపు పదకొండు గంటల ప్రెస్ కాన్ఫరెన్స్లో కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్టు ఐదు రాష్ట్రాల్లో పార్లమెంటు స్థానాలు, అసెంబ్లీ స్థానాలకి, అసెంబ్లీ స్థానాల్లో ఏపీ ఎన్నికలు ఎన్నో విడతలు జరిగితే కూడా మూడు నాలుగు అంటున్నారు. మరి రేపు ఎన్నికల అధికారులు ప్రకటించిన దాన్ని బట్టి ఎన్నో విడతలు ఏపీ ఎన్నికలు జరుగుతాయి అనేది చూద్దాం. మరి.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.